రుద్రాణి కుట్ర తెలుసుకుని కళ్యాణ్ అప్పుని ఒకటి చేసిన ధాన్యలక్ష్మి ఆనందంలో రాజ్ కావ్య అపర్ణ షాక్లో రాహుల్ అనామిక. ఇంతకు ఏం జరిగింది? అసలు రుద్రాణి కుట్ర ధాన్యలక్ష్మి ఎలా తెలుసుకుంది? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కావ్య అపర్ణ ఇద్దరినీ కూడా తీసుకుని ఇంకా సీతారామయ్య గారు అందరూ కూడా ఇంటికి వచ్చేసరికి ఇంకా ఇంట్లో ఎవరూ లేరన్న సమయం చూసుకుని రుద్రాణి కాస్త ధాన్యలక్ష్మికి బాగా నూరు పోస్తుంది. కావ్య ఈ ఖచ్చితంగా ఈసారి ఇంటికి వచ్చేస్తుంది ధాన్యలక్ష్మి, నువ్వేదొక నిర్ణయం తీసుకోవాలి, చస్తానని బెదిరించు ఆఖరి ఆయుధంగా, ఖచ్చితంగా మా నాన్న దిగి వస్తాడు అంటూ రుద్రానికి రుద్రాణి అయితే ధాన్యలక్ష్మికి సలహా ఇచ్చేసరికి ధాన్యలక్ష్మి వాళ్ళు గుమ్మంలోకి రావడంతో కరెక్ట్గా ఉరిపోసుకోవడానికి రెడీగా ఉంటుంది. ఇదే నేను ఫైనల్ సారి హెచ్చరిస్తున్నాను, నా ఆస్తి గనక పంచకపోతే నేను చచ్చిపోతాను అంటూ బెదిరించడంతో ఇంకా సీతారామయ్య గారు కాస్త జరగబోయేదంతా తన కళ్ళ ముందు, అంటే కుటుంబం మొక్కలైపోవడం, ఎవరి సంసారాలు వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోవడం, ఏకాకిగా సీతారామయ్య గారు ఇటు ఇందిరాదేవి మిగిలిపోవడం చూసి ఇంకా అదంతా కళ్ళ ముందు ఊహాగానంగా కనిపించేసరికి అక్కడికక్కడే కుప్పకూలిపోతారు. అందరూ కూడా ఇంకా హడావిడిగా హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత ధాన్యలక్ష్మిని అందరూ మాటలంటూ ఉంటారు. ఇదంతా నీ వల్లే ధాన్యలక్ష్మి, నువ్వు చేసిన తొందరపాటు పని వల్ల చూసావా ఎంతటి కష్టం వచ్చిందో మామయ్య గారికి, ఒక్కసారి కూడా ఆలోచించవా? ఆస్తి ఇవ్వలేదు అంటే ఒక్కసారి ఆలోచించాలి కదా, అసలు ఏంటో ఇదంతా ఆలోచించడం మానేసి నీ తొందరపాటు నిర్ణయంతో ఎంత ఎంత పెద్ద ప్రమాదాన్ని తీసుకొచ్చావో చూసావు కదా, ఇప్పుడు మామయ్య గారి పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో అంటూ అపర్ణ అనేసరికి నేనేం చేశానక్క, నా కొడుకుకి న్యాయం చేయాలని చేశానే తప్ప మామయ్య గారికి ఇలా అవుతుందని నేను కానీ కలగన్నానా ఏంటి అంటూ ఉండేసరికి ఇంకా ఈలోపు డాక్టర్ అయితే వస్తారు. బయటేంటి ఈ నాన్సెన్స్, ఈ వైలెన్స్ ఇలా ఉంటే చిరాగ్గా ఉంటుంది, ఎలాంటి న్యూసెన్స్ చేయకుండా దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లోపల పేషెంట్ ఉన్నారన్న విషయం మర్చిపోవద్దు, రాజ్ కొంచెం లోపలికి రా అని చెప్పనేసరికి రాజ్ అయితే లోపలికి వెళ్ళి ఇంకా డాక్టర్ చెప్పిన మాటలు విని అందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పనగానే ఇంకా రాహుల్ రుద్రాన్ని ఇంకా మేము ఇంటికి వెళ్తామని ఇంటికి బయలుదేరిపోతారు. బయలుదేరిపోయిన తర్వాత ఇంకా ధాన్యలక్ష్మి అయితే పక్కన కూర్చుని ఉంటుంది. ఎవరు కూడా ధాన్యలక్ష్మి ఊసుతారు, ధాన్యలక్ష్మితో మాట్లాడరు. మాట్లాడకపోయేసరికి ఇంకెవరూ మాట్లాడకపోతే నేనెంతసేపు ఇక్కడ కూర్చుంటాను, ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి బయటికి వెళ్తూ ఉండగా రాజ్ అయితే వెనకాల వచ్చి నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయమంటావు పిన్ని అని చెప్పనేసరికి కొంచెం ఇంటి వరకు డ్రాప్ చేయి రాజ్ అని చెప్పనేసరికి సరేనని ఇంటి వరకు డ్రాప్ చేస్తాను. డ్రాప్ చేసేసరికి ఏంటి రాజ్ ఇంట్లోకి వస్తావా అనగానే కొంచెం తలపోటుగా ఉంది పిన్ని, కాఫీ పెట్టి ఇస్తే తాగుదామని అని చెప్పనేసరికి సరే అని ఇంకా రా రాజ్ వెళ్దాము అని చెప్పి ఇద్దరు బయలుదేరతారు. ఇంకా ఆల్రెడీ ఇంటికి వచ్చేసిన వీళ్ళిద్దరూ ఇల్లంతా మాదే అన్నట్టు, మేమే మహారాజు మహారాణి అన్నట్టుగా హాల్లో కూర్చుని ఇద్దరు మాట్లాడుకుంటారు. ఏంటి మమ్మీ ఇలా జరిగింది, నువ్వేమో అత్తనే చిన్నత్తనేమో బాగా రెచ్చగొట్టావు, చిన్నత్త ఉరి వేసుకునే దగ్గరికి వచ్చేసరికి తాతయ్య కనికరించి ఆస్తి రాసిస్తాడు అని అనుకున్నాను, అప్పుడు మనం ఆస్తి తీసుకుని మనం ఇంట్లోంచి వెళ్ళిపోవచ్చు కదా అనుకుంటే ఇదేంటి ఇలా జరిగింది అనగానే మా నాన్న ఎలా చేస్తాడని అస్సలు అనుకోలేదురా, ఎక్కడ కావ్య ఇంటికి వచ్చేస్తుందో అని కంగారు కంగారుగా ధాన్యలక్ష్మిని చావమని సలహా ఇచ్చాను. కావ్య ఇంట్లోకి వస్తే మళ్ళీ మనం అనుకున్నది సాధించలేమని అనగానే మనం అంతలా కష్టపడి ప్లాన్ చేసి మరీ కావ్యరాజులను విడగొడితే మళ్ళీ కావ్యని ఇంటికి తీసుకొచ్చేసారేంటి మమ్మీ అంటే ఇంకా వాళ్ళు ఇక్కడే కావ్య ఇక్కడే ఉండిపోతుందా, ఇక మీదట మనం ఎన్ని ఎత్తుగడలు వేసినా ఆస్తిని కాదు కదా ఇంటిని ఏమీ ఇంచు కూడా కదపలేము, ఇప్పుడు ఏం చేద్దాం మమ్మీ అనగానే ఏం చేయడమో ఏమో నాకేమీ అర్థం కావట్లేదు, కళ్యాణ్ ఎలాగా ఇంటికి రాడు, అయినా ధాన్యలక్ష్మి పిచ్చి కాకపోతే నేను రెచ్చగొడితే మాత్రం రెచ్చిపోతుందా, కళ్యాణ్కి ఆస్తి తీసుకువెళ్ళిస్తే మాత్రం ఈ ఆస్తి వద్దు ఏమీ వద్దు, నేను నా కాళ్ళ మీద కష్టపడి పనిచేస్తానని ఇంట్లోంచి వెళ్ళిపోయిన వాడికి ఆస్తి కోసం ఇంత గొడవ చేస్తుంది. ఒక్క మాట ఒక్కసారైనా నేను ఆ మాట అంటున్నానంటే ఆలోచించాలి కదా. ఈ ధాన్యలక్ష్మికి ఏం చెప్పినా గుడ్డిగా నమ్మేస్తుంది కాబట్టి మనం ఏం చెప్పినా నమ్ముతుంది. సరే ఇంటికి వస్తుంది కదా, నాన్న రావడంతో మళ్ళీ రెచ్చగొడమని రెచ్చగొట్టమని చెప్తాను, ఇంకా అప్పుడైనా సరే ఆస్తి ఖచ్చితంగా రాసిచ్చేస్తారు. అసలే నాన్న ఆరోగ్యం బాగోలేదని అందరూ అనుకున్నారు కాబట్టి ఖచ్చితంగా రాస్తారని మళ్ళీ రెచ్చగొడతాను అని చెప్పనేసరికి ఈ మాటలన్నీ విన్నా ఇటు రాజు ఇంకా ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి రాజు ఏంటిదంతా అనగానే నాకు అర్థం కావట్లేదు పిన్ని, నన్ను దా కావ్యని విడగొట్టింది వీళ్ళ అంటే నేను కావ్యాన్ని చాలా తప్పుగా అర్థం చేసుకున్నానా అని చెప్పాను కానీ నన్ను కూడా ఎంత పిచ్చిదాన్ని చేశారో చూసావా రాజ్, నిజమే కదా, కళ్యాణ్కి ఆస్తి కావాలని నేను ఇంతలా పోరాటం చేస్తున్నాను, నేను తీరా మోసి ఆస్తి కాగితాలు తీసుకెళ్ళి వాడికిస్తే వాడు తీసుకుంటాడా, ఒక మూలను పడేస్తాడు, వాడికి ఉపయోగం లేనప్పుడు నేను ఇంత కష్టపడి కుటుంబాన్ని నాశనం చేసి ఇంట్లో వాళ్ళందరి దృష్టిలో చెడ్డదాన్నయ్యి ఆస్తి తీసుకువెళ్ళి ఇవ్వడం ఎందుకు రాజ్, నేను అసలు ఆలోచించలేకపోయాను అని చెప్పనేసరికి నువ్వేంటి పిన్ని, కావ్య గురించి నాకు అన్నీ తెలుసు, కళావతి ఎలాంటిదో కూడా తెలుసు, అయినా కానీ వెనక ముందు ఆలోచించకుండా వీళ్ళు ప్లాన్ చేశారన్న విషయం తెలుసుకోకుండా నేను కావ్యాన్ని చాలా తప్పు పట్టాను, కావ్యను చాలా బాధ పెట్టాను అని చెప్పనేసరికి సరే ఇప్పుడు మనం లోపలికి వెళ్ళడం కాదు రాజ్, మనం ఇప్పుడే తెలివితేటలుగా ఆలోచించాలి, పద ముందు ఇక్కడి నుంచి అనగానే ఎక్కడికి పిన్ని అనేసరికి ముందు పద అని చెప్పి ఇంకా రాజు ఇటు ధాన్యలక్ష్మి బయలుదేరతారు. ఇంటికి ఎక్కడికి పిన్ని అని చెప్పాను కానీ నేరుగా కళ్యాణ్ వాళ్ళ ఇంటికి పోనీరా అని చెప్పనేసరికి సరేనని కళ్యాణ్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. వెళ్ళేసరికి అప్పటికే అప్పు బయలుదేరదాం అనుకునేసరికి కళ్యాణ్ కూడా బయలుదేరదాం అనుకుండగా ఇంకా వీళ్ళిద్దరూ రావడంతో ఏంటి ఇలా వచ్చారు, ఏంటన్నయ్య ఎందుకు అమ్మని తీసుకుని వచ్చావు, అమ్మకు నా మొహం చూడడమే ఇష్టం లేదు కదా అని చెప్పనేసరికి నన్ను క్షమించరా అంటూ ఇంకా కళ్ళంట నీళ్లు పెట్టుకుంటుంది. ఇంకా ధాన్యలక్ష్మి అయితే ఏంటమ్మా నువ్వు ఏడుస్తున్నావా అనగానే అవును నిజమే, పిన్ని ఏడ్చేది నిజమే, నాటించడం కాదు నాటకమాడడం అంతకంటే కాదు, ఇన్ని రోజులు కూడా ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోయింది, ఇప్పుడు అంతా తెలుసుకుంది కదా, కళ్ళు విప్పు తీసుకుని మొత్తం విషయం అంతా తెలుసుకుంటే కళ్ళు తెరుచుకున్నాయి. అమ్మ అప్పు అని చెప్పి అప్పు దగ్గరికి వెళ్ళేసరికి నన్ను క్షమించమ్మా, నిన్ను ప్రతి క్షణం నా మాటలతో బాధ పెట్టాను, నేను ఇదంతా కావాలని చేయలేదు, ఒక ప్రోద్బలంతో చేశాను, కానీ వాళ్ళు ఎందుకింత కుట్ర చేశారనేది నాకు ఇప్పుడు అర్థమైంది అని చెప్పనేసరికి ఏంటన్నయ్య అని చెప్పనగానే కావ్యని ఇంట్లోంచి పంపించేయడానికి ఇటు నన్ను మీ నుంచి దూరం చేయడానికి కారణం ఎవరో కాదు రుద్రానియే. పాపం రాజు కూడా రుద్రాని వలలో చిక్కుకుని కావ్యను తప్పుగా అర్థం చేసుకుని ఇన్ని రోజులు కావ్యను దూరం పెట్టాడు. నిజానికి ఆ రోజు అలా జరగడానికి కారణం కూడా వీళ్ళు ప్లాన్ చేశారంట అంటూ మొత్తం చెప్పేసరికి ఇంత పని చేసిందా రుద్రాని అత్త, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదమ్మా రుద్రాని అత్త దగ్గర జాగ్రత్తగా ఉండమని అనగానే తెలుసుకోలేకపోయానురా, అప్పుడప్పుడు రుద్రాని మాటలు వినను కానీ ఇంకా నీ విషయంలో రుద్రాని నాకు సపోర్ట్ చేస్తుందని రుద్రాని మాటలు విన్నాను, ఎంత పెద్ద పొరపాటు చేశాననేది నాకు ఇప్పుడు అర్థమైంది, అందుకోసమని మీ నువ్వు అప్పు బయలుదేరి ఇంటికి వచ్చేసేయండి అనగానే ఏంటమ్మా నువ్వు మనస్ఫూర్తిగానే పిలుస్తున్నావా అని చెప్పనేసరికి ఇంకా నేను మనస్ఫూర్తిగా పిలు పిలవడం లేదని ఎలా అనుకుంటావు కళ్యాణ్, నేను మనస్ఫూర్తిగా అప్పుని నా కోడలుగా అంగీకరించే పిలుస్తున్నాను అని చెప్పనేసరికి ఇంకిద్దరు కూడా కాళ్ళ మీద పడడంతో ఆశీర్వదించి పదండి ఇంటికి వెళ్దామని ఇద్దరినీ తీసుకుని నేరుగా ఇంటికి వస్తుంది. ఇంకప్పుడే కావ్య కూడా హాస్పిటల్ నుంచి సీతారామయ్య గారిని తీసుకుని ఇంటికి బయలుదేరతారు. ఇంకా వాళ్ళిద్దరినీ తీసుకుని రాజు ఇటు ధాన్యలక్ష్మి ఇంటికి వచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి అయితే. రాహుల్ కూడా అలా చూస్తూ ఉండిపోతాడు. మమ్మీ మమ్మీ ఒకసారి గిల్లు మమ్మీ, ఇదంతా నిజమా అబద్ధమా అర్థం కావట్లేదు, ఏంటి అత్త ఏంటి అప్పు భుజం మీద చేయి వేసి మరీ తీసుకురావడం ఏంటి అంటే అప్పుని కోపమించడం మానేసిందా, అప్పు మీద అత్తకి ఎలాంటి కోపం లేదా అని చెప్పి అనుకుంటూ ఉండగానే సీతారామయ్య గారు కూడా వచ్చేసరికి వెంటనే వెళ్ళి హారతి తీసుకొస్తాను ఉండండి మామయ్య గారు అని చెప్పి ధాన్యలక్ష్మి కాస్త హారతి తీసుకొస్తుంది. హారతి తీసుకొచ్చి నన్ను క్షమించండి మామయ్య గారు, ఇప్పటి వరకు నేను మీ విషయంలో చాలా మూర్వ మూర్ఖత్వంగా ఉన్నాను. అప్పు కళ్యాణ్ని నేను ఇంటికి తీసుకొచ్చాను, అప్పుని నా మనస్ఫూర్తిగా కోడలుగా అంగీకరించే తీసుకొచ్చాను అని చెప్పనేసరికి ఇంత తొందరగా నీకు జ్ఞానోదయం అయ్యిందా రో ధాన్యలక్ష్మి అని చెప్పాను. కానీ అయ్యిందక్క, ఎవరు ఏం కుట్ర చేశారో, ఎవరు ఎలాంటి కుట్రలు చేసి నన్ను కుటుంబానికి చెడ్డగా చేసి వాళ్ళు లాభం పొందాలి అనుకున్నారో అన్నీ అర్థమైంది. నాకే కాదు రాజు కూడా అర్థమైంది. కావ్య తప్పు చేయలేదు అన్న విషయం రాజు కూడా అర్థం చేసుకున్నాడు అని చెప్పనేసరికి రాజ్ కాస్త తలదించుకుంటాడు. నన్ను క్షమించు కళావతి, నిన్ను తల ఎత్తి క్షమాపణ అడిగే అంత అర్హత కూడా నాకు లేదు. నేను ఏదో జరిగింది ఎంతో అని ఆలోచించడం మానేసి నువ్వు చెప్పేది కూడా నేను వినిపించుకోకుండా చాలా మూర్ఖత్వంగా ప్రవర్తించాను. అందుకే నన్ను క్షమించు. నీ కాళ్ళు పట్టుకుని బ్రతిమాలినా కానీ నేను చేసిన పాపం పోదు అని చెప్పనేసరికి అంత మాట వద్దండి, మీరు నేను తప్పు చేయలేదు అని తెలుసుకున్నారు చాలు, అంతకు మించి నాకు ఏమీ అవసరం లేదు అంటూ ఇంకా కావ్య లోపలికి వచ్చేసరికి సీతారామయ్య గారు కాస్త హారతిస్తూ ఇంకా నువ్వివ్వమ్మ కావ్య అని చెప్పి ధాన్యలక్ష్మి కాస్త కావ్య చేతిలో పెడుతుంది. ఇదంతా చూస్తూ రుద్రాని అలా షాక్ అయిపోయి ఉంటుంది. ధాన్యలక్ష్మి ఏంట్రా ఇలా మారిపోయింది అని చెప్పనేసరికి అదే అదే మమ్మీ నాకు అర్థం కావట్లేదు అని చెప్పి లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ తల్లి కొడుకులిద్దరూ అలా చూస్తూ ఉండగా ఏంటి నాలో ఎంత మార్పు ఎందుకు వచ్చిందా అని ఆలోచిస్తున్నారు కదా అని చెప్పనేసరికి అవును ఎందుకు వచ్చింది అని చెప్పాను. కానీ ఎందుకు వచ్చిందా, నువ్వు చేస్తున్న మోసం గురించి నేను తెలుసుకున్నాను. నువ్వు నా పట్ల మా కావ్య పట్ల ఎన్ని తప్పులు చేసావో ఎన్ని పాపాలు చేసావో అర్థమవుతుంది. కావ్యరాజులు విడిపోవడానికి కారణం కూడా నువ్వే కదా. ఇప్పుడు నా కొడుకుని కోడల్ని నేను దూరం పెట్టాలి అని అనుకోవడం కూడా కారణం నువ్వే కదా. ఇన్ని తప్పులు చేసి నేనేం తప్పు చేశాను అంటూ మాట్లాడుతున్నావు అంటూ ఇంకా రుద్రాణి అనేసరికి అది కాదు రుద్ర సారీ ధాన్యలక్ష్మి అనేసరికి అది కాదు ధాన్యలక్ష్మి అనగానే చెంప చెల్లు అనిపిస్తుంది. ఇంకొక మాట ఇంకొక మాట నువ్వు నాతో మాట్లాడేవంటే చంపేస్తాను, నోరు మూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళు. ఇప్పుడు వరకు నీ విషయం వేరేలా ఉంది, ఇప్పుడు మరీ హీనంగా ఉంటుంది, తర్వాత నీ ఇష్టం అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి చెప్పి మామయ్య గారు జ్యూస్ తీసుకురమ్మంటారనగానే తీసుకురా ధాన్యలక్ష్మి అని చెప్పనేసరికి లోపలికి వెళ్ళి ధాన్యలక్ష్మి కాస్త జ్యూస్ అందరికీ కూడా తీసుకొస్తుంది. తీసుకో అమ్మ అప్పు అని చెప్పాను కానీ అందరికీ కూడా తీసుకొస్తుంది. అంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.